Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో ఆది డ్రెస్ కొలతలతో పంజాబీ డ్రెస్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ముందుగా డ్రెస్ని ఇలా ఒక ఫోల్డ్ వచ్చేలాగా వేసుకోండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మీకు ఇక్కడ ఎండింగ్స్ ఉన్నాయి కదా, ఎండింగ్స్ ఇవన్నీ కూడా కలిసేలాగా ఫోల్డ్ చేసుకోండి. ముందుగా డ్రెస్ యొక్క పొడవుని చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టిన నుంచి డ్రెస్ పొడవు ఇక్కడ నాకు ఫార్టీ వన్ ఇంచెస్ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ కస్టమర్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్కి లెంగ్త్ మార్క్ చేసుకోమన్నారు, అంటే పొడవు కొంచెం తగ్గించమన్నారు, టూ ఇంచెస్ వరకు థర్టీ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అలాగే షోల్డర్ యొక్క మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఇక్కడ మనకి నెక్ రౌండ్ ఉంది కదా, దానికి స్ట్రైట్గా టేప్ని పెట్టుకోండి, చూసుకోండి. అలాగే షోల్డర్ పైన టేప్ని పెట్టి ఒక పావు ఇంచు షోల్డర్కి హ్యాండ్స్ వైపుకి ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకుంటే ఇక్కడ నాకైతే ఆరు ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను హాఫ్ ఇంచు తగ్గించి ఐదున్నర ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకి నెక్ యొక్క డీప్ అనేది కొంచెం బ్రాడ్గా వేసుకున్నా కూడా తగ్గిపోతుంది, పెరుగుతుంది కదా, అందుకని ఐదున్నర ఇంచులు తీసుకుంటున్నాను. అలాగే నెక్ యొక్క డీప్ వచ్చేసి ఆరు ఇంచులు. ఇక్కడ కుట్టిన తర్వాత ఇది ఆరు ఇంచులకు వచ్చింది, అంటే పైన షోల్డర్ ఖర్చు కాకుండానే ఆరు ఇంచులు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆరు ఇంచులు తీసుకోవాలి. అలాగే చంక యొక్క డౌన్ చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ కుట్లు ఉన్నాయి కదా, కుట్టు తీయట్లేదు, కొంచెం కిందకే చూస్తున్నాను. అలాగే ఇక్కడ కుట్ల దగ్గర చూసుకుంటే కూడా మనకి ఆరు ఇంచులు వస్తుంది. కుట్లకి స్ట్రైట్గా చూసుకోండి, ఆరు ఇంచులు. ఇదే విధంగా చెస్ట్ యొక్క కొలతను చూసుకోవాలి. చెస్ట్ కొలత చూసుకోవడం కోసం ఇక్కడ కుట్లు ఉన్నాయి కదా, ఈ కుట్ల దగ్గర నుంచి వెళ్ళి ఇక్కడ ఫోల్డింగ్ చేసాం కదా నెక్ రౌండ్, ఇక్కడ వరకు చూసుకోవాలి. ఇక్కడ చూసుకునేటప్పుడు కూడా మీరు రెండు క్లాత్స్ని గట్టిగా ఇట్లా అనగబట్టి చూసుకోండి, ఎందుకంటే క్లాత్ అటు ఇటు జరిగితే మళ్ళీ చెస్ట్ కొలత అనేది ఎక్కువగా వస్తుంది. ఇక్కడ పది ఇంచులు వచ్చింది, ఒక వన్ లైన్ తక్కువగా పది ఇంచులు వచ్చింది. అలాగే ఇప్పుడు వెస్ట్ రౌండ్ దగ్గర చూసుకోవాలి. వెస్ట్ రౌండ్ దగ్గర చూసుకునేటప్పుడు ఒకసారి మీరు హ్యాండ్ ఇలా అనుకుంటే మీకు ఒక దగ్గర కర్వ్ అనేది తిరుగుతుంది, ఆ కర్వ్ దగ్గరికి చూసుకోండి. లేదు మాకు అట్లా తెలియట్లేదు అనుకుంటే షోల్డర్ దగ్గర నుంచి టేపు పదమూడున్నర ఇంచుల దగ్గరికి చూసుకోండి. అలా చూసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ కర్వ్ అనేది ఇక్కడే తిరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మీరు రెండు లేయర్స్ కిందది పైన కూడా ఫోల్డింగ్ చేసాం కదా, రెండు కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని చూడండి. ఇక్కడ నాకు తొమ్మిది ఇంచుల మీద ఒక్క లైన్ అనేది ఎక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. తొమ్మిది ఇంచులుగా తీసుకుంటే సరిపోతుంది. వెస్ట్ రౌండ్ దగ్గర తొమ్మిది ఇంచులు, అంటే చెస్ట్ రౌండ్ కంటే వెస్ట్ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి వన్ ఇంచ్ తగ్గింది. అలాగే హిప్ రౌండ్ చూసుకోవాలి. హిప్ రౌండ్ చూసుకోవడం కోసం ఇక్కడ కట్స్ని కుట్టాం కదా, అక్కడ నుంచి ఇక్కడ ఫోల్డింగ్ వరకు చూసుకోవాలి.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు కట్స్ హిప్స్ దగ్గర తెలియకపోయినట్లయితే మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ట్వంటీ ఇంచెస్ వరకు చూసుకోండి. ఇక్కడ కస్టమర్కి ట్వంటీ వన్ ఇంచెస్ వరకు ఉంది ఫ్రెండ్స్, అంటే కొంచెం కిందికి పెట్టుకున్నారు కట్స్ అనేవి, లేదా ట్వంటీ ఇంచెస్ వరకు చూసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ కట్స్ దగ్గర నుంచి వెళ్ళి ఫోల్డింగ్ చేసాం కదా, ఈ ఫోల్డింగ్ వరకు చూసుకోండి. ఇది పదకొండు ఇంచులకి ఒక టూ లైన్స్ అనేవి ఎక్కువగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు పదకొండున్నర ఇంచులైనా తీసుకోవచ్చు, వన్ మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటాం కదా, అలా అయినా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పదకొండు ఇంచులుగా తీసుకుంటున్నాను. ఇప్పుడు డ్రెస్ యొక్క పొడవును చూసుకున్నాం కదా, కింది వైపున బాటమ్ దగ్గర విడ్త్ని చూసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి ఎక్కడి వరకు ఉందో చూడండి. ఇది పన్నెండున్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా మనమైతే మార్కింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. డ్రెస్ కొలతలు అనేవి ఈ విధంగా తీసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి కస్టమర్ ఇవి వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, పది ఇంచుల పొడవు పెట్టమన్నారు. ఇప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి డిజైనర్ క్లాత్, ఇది వచ్చేసి లైనింగ్ ఫ్రెండ్స్. ముందుగా లైనింగ్ని ఇలా ఫోర్ లేయర్స్ వచ్చేలాగా వేసుకోండి. మనకి ఈ లైనింగ్ వచ్చేసి టూ మీటర్స్ తీసుకున్నాను. ఈ పన్నాస్ ఉంటాయి కదా, ఈ పన్నాలన్నీ కూడా ఒకవైపు కలిసేలాగా ఫోల్డ్ వేసుకోండి. టాప్ యొక్క లెంగ్త్ లైనింగ్ క్లాత్కి ఇక్కడ థర్టీ ఎయిట్ ఇంచెస్ పెట్టమన్నారు కదా, థర్టీ సిక్స్ ఇంచెస్ ఉండేలాగా తీసుకోవాలంటే డిజైనర్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ యొక్క లెంగ్త్ అనేది ఒక టూ ఇంచెస్ వరకు తగ్గించి తీసుకోవాలి. షోల్డర్ ఐదున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. అలాగే ఆర్మ్ డౌన్ ఆరు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ ఐదున్నర తీసుకున్నాం కదా, ఇదే కొలతని కొంచెం కిందికి కూడా ఒకసారి చూసుకోండి, పొడవు విడ్త్ అనేది ఇలా చూసుకొని ఆర్మ్ డౌన్ ఆరు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకొని స్కేల్తో ఒక లైన్ని స్ట్రైట్గా డ్రా చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ కొలత వచ్చేసి మనం ఆది డ్రెస్కి చూసుకున్నప్పుడు చెస్ట్ దగ్గర పది ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి వెళ్ళి పది ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ని డ్రా చేయండి. ఇప్పుడు మనకి చెస్ట్ కొలత అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు వెస్ట్ అండ్ హిప్ రౌండ్ తెలుసుకోవాలి. హిప్ దగ్గర కొలత ఇక్కడ హిప్ చేసి వెస్ట్ వచ్చేసి పైనుంచి వెళ్ళి ఇక్కడ నేను పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేస్తున్నాను. అలాగే హిప్ దగ్గర ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ స్కేల్తో ఒక లైన్ని డ్రా చేస్తున్నాను.
ఇలా స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటే మనకి కరెక్ట్ కొలత అనేది వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఎక్కువ తక్కువ ఎగుడు దిగుడుగా లేకుండా నీట్గా వస్తుంది. పైన ఇక్కడ చెస్ట్ దగ్గర పది ఇంచులు తీసుకున్నాం కదా, ఆది డ్రెస్తో కొలత చూసుకుంటే వన్ ఇంచ్ తగ్గించి ఉంది, తొమ్మిది ఇంచులు ఉంది కదా. ఇప్పుడు ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి తొమ్మిది ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను ఎక్స్ట్రా క్లాత్ మార్క్ చేయట్లేదు, ఉన్న క్లాత్నే మార్క్ చేస్తున్నాను. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని మార్క్ చేసుకోవాలి. హిప్ దగ్గర పదకొండు ఇంచులు వచ్చింది కదా, ఇదే పదకొండు ఇంచులని ఇక్కడ మార్క్ చేస్తున్నాను. లేదు మాకు ఇలా కరెక్ట్ తెలియదు అనుకుంటే మీకు చెస్ట్ ఎంత అయితే ఉంటుందో దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నా కూడా మీకు హిప్ అనేది వస్తుంది లూజు. లేదా చెస్ట్ ఎంత ఉందో అంతైనా తీసుకోవచ్చు. ఇక్కడ కొంచెం లూజుగానే తీసుకున్నారు. ఇలా పదకొండు ఇంచులతో మార్క్ చేసుకొని ఈ త్రీ డాట్స్ని కలుపుతూ ఇప్పుడు స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో కూడా మరింత మందికి షేర్ అవుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి నేను one and half inch mark చేస్తున్నాను. Sorry friends, two inches mark చేస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోండి. హిప్ దగ్గరికి వచ్చేసరికి వన్ ఇంచ్ మాత్రమే తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ మనం కట్స్ మాత్రమే కుడతాం, కట్స్కి కావాల్సిన క్లాత్ మాత్రమే తీసుకోవాలి. వీటిని కూడా మళ్ళీ స్కేల్తో ఈ విధంగా లైన్స్ని డ్రా చేసేయండి. ఈ విధంగా లైన్స్ని డ్రా చేసిన తర్వాత ఇక్కడ కూడా లైన్స్ని కలుపుకోండి. ఇప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుతో టేప్ని ఉంచి ఇలా మార్క్ చేసుకోండి. అలాగే ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకుంటాం కదా, ఇక్కడ కూడా ముందుగానే వన్ ఇంచుతో ఒక మార్క్ చేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ డౌన్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా, మధ్యలో త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసి ఈ dot one and half inch dot అలాగే చెస్ట్ దగ్గర కరెక్ట్ కొలతకి ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్. ఇందులోనే ఫ్రంట్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ కూడా వన్ ఇంచుతో మార్క్ చేసాం కదా, ఇది కూడా ఇలా డ్రా చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్. ఇప్పుడు నెక్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. నెక్ యొక్క విడ్త్ వచ్చేసి నేను షోల్డర్ మూడు ఇంచులు తీసిన తర్వాత నెక్ విడ్త్ రెండున్నర ఇంచులు ఉంటుంది కదా, నెక్ విడ్త్ రెండున్నర ఇంచులు తీసుకున్నాను. నెక్ యొక్క డీప్ ఆరు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. మీకు ఫ్రంట్ బ్యాక్ ఆరు ఇంచులైనా తీసుకోవచ్చు. నెక్ ఎక్కువ డీప్ వద్దు అనుకుంటే, ఒకవేళ డీప్ కావాలి అనుకుంటే ఫ్రంట్ పార్ట్ ఆరు ఇంచులు ఉంచుకొని కిందికి మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ని డ్రా చేశాను ఇలా. మళ్ళీ నెక్ కొంచెం డీప్గా కావాలి, ఫ్రంట్ ఏదో బ్యాక్ ఏదో కరెక్ట్గా తెలుసుకోవడానికి అనుకున్నా కూడా వన్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోండి. ఆరు ఇంచులు తీసుకుంటే ఇక్కడ ఏడు ఇంచులతో ఇట్లా మార్క్ చేసుకొని ఇలా బ్యాక్ పార్ట్కి రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఆరు ఇంచులతోనే రౌండ్ షేప్ అయితే తీస్తాను ఫ్రెండ్స్. మీకు చూపించడం కోసం అయితే ఇలా బ్యాక్ పార్ట్ది కూడా డ్రా చేశాను.
ఇప్పుడు మనకి ఇక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు చివరికి బాటమ్కి కింది వైపుగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కింది వైపుగా మార్క్ చేసుకోవడం కోసం మళ్ళీ ఒకసారి టేప్తో చూసుకోండి. ఇక్కడ థర్టీ సిక్స్ ఇంచెస్ లెంగ్త్ అయితే సరిపోతుంది. ఇక్కడ కార్నర్స్ అన్నీ ముడతగా ఉన్నాయి ఫ్రెండ్స్. థర్టీ సిక్స్ ఇంచెస్తో మార్క్ చేసుకొని ఇక్కడ పైన ఎంత వచ్చింది చూడండి. ఇది లెవెన్ ఇంచెస్ వచ్చింది కదా, కింద నేను twelve and half inches mark చేస్తున్నాను. వన్ ఇంచ్ కలిపితే ట్వెల్వ్ వస్తుంది కదా, ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా మాత్రమే తీసుకుంటున్నాను. లేదా మీరు ట్వెల్వ్ ఇంచెస్ స్ట్రైట్గా కలుపుకొని తీసుకోవచ్చు. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అలాగే కింది వైపున మనకి కార్నర్ దగ్గర కొంచెం రౌండ్ షేప్ అనేది తీసుకుంటే నీట్గా కనిపిస్తుంది. ఇట్లా డ్రెస్ వేసుకున్నప్పుడు చాక్లాగా వెళ్ళిపోకుండా రౌండ్ తిరిగినట్టుగా ఉంటుంది. ఇలా రౌండ్ షేప్గా కొంచెం కరువు వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రెస్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ రౌండ్ అనేది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి సేమ్ తీసుకున్నాను. అలాగే ఆర్మ్ రౌండ్ దగ్గర బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ని డ్రా కటింగ్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని విడివిడిగా తీసుకొని ఫ్రంట్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ లోతుని కట్ చేసుకోవాలి. కింద కట్స్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం కరువు అనేది తీసుకునేలాగా డ్రా చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర జాయింట్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా ఇలా చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుండి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసుకొని, ఇది ఫ్రంట్ పార్ట్ కదా, దీనికి లోతుని కట్ చేసుకోవాలి. అలాగే డాట్స్ మనం వెస్ట్ రౌండ్ ఎక్కడైతే వస్తుందో, సారీ ఫ్రెండ్స్ హిప్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చిన్నగా డాట్ని కట్ చేయండి, కుట్టేటప్పుడు గుర్తుంటుంది. ఇది ఆర్మ్ రౌండ్ లోతుని కట్ చేసుకోవాలి. అలాగే ఇది ఫ్రంట్ అని గుర్తుండడం కోసం ఎఫ్ అని డ్రా చేసుకోండి. ఎఫ్ అని డ్రా చేసుకుంటే ఇది ఫ్రంట్ అని మనకి ఈజీగా గుర్తుంటుంది. లేదా మీరు మార్కింగ్ని బట్టి అయినా ఇది ఫ్రంట్ పార్ట్ అని గుర్తుంచుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేయాలి. మనం ఆర్మ్ రౌండ్ వైపుగా కట్ చేయగా మిగిలిన క్లాత్ వైపుగా తీసుకుంటున్నాను హ్యాండ్స్. హ్యాండ్ యొక్క లెంగ్త్ వచ్చేసి ఇక్కడ నేను ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా తీసుకుంటున్నాను. హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు ఉండేలాగా తీసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం జాయింట్ అనేది కనిపిస్తుంది కదా, డౌన్ తీసుకున్న తర్వాత సెట్ అవుతుంది. హ్యాండ్ విడ్త్ పది ఇంచులు ఉండేలాగా తీసుకుంటున్నాను. ఇలా పది ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. ఇక్కడ పైన జాయింట్ వచ్చింది కదా, కాబట్టి ఇక్కడ నేను ఇక్కడే డ్రా చేస్తున్నాను. హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకొని కింద నుండి కొలుస్తున్నాను. ఎంత వస్తుంది అనేది ఐదు ఇంచులు వచ్చింది. ఇటువైపు కూడా ఐదు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే పైన జాయింట్ వస్తుంది కదా, కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఇట్లా తీసాను. హ్యాండ్ యొక్క డౌన్ అనేది ఇక్కడ ఇలా తీసాను.
ఇక్కడ హ్యాండ్ యొక్క ఓపెన్స్ దగ్గర ఆరున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేస్తున్నాను, ఎనిమిదిన్నర ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని హ్యాండ్ ఓపెన్స్ దగ్గరికి ఇలా కరువు కరువుగా కలుపుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు లేదా టూ ఇంచెస్తో మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచుతో మార్క్ చేసి ఈ డౌన్ కరువు డౌన్కి మార్కింగ్ని కలుపుకోవాలి. హ్యాండ్ యొక్క డౌన్ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. హ్యాండ్ అనేది కొలత చూసుకున్నప్పుడు మనకి చెస్ట్ కొలత పది వచ్చింది కాబట్టి ఇలా క్రాస్గా పది ఇంచులు పెట్టి చూసుకోండి. అలాగే కింది వైపున క్లాత్ కూడా వచ్చిందా లేదా సో చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు జాయింట్ ఏం రావట్లేదు కాబట్టి కొంచెం పైకి ఉండేలాగానే తీసుకుంటున్నాను. హ్యాండ్ లోతు తీసుకోవడం కోసం పొడ ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి వన్ ఇంచ్తో ఒక మార్క్ చేసుకొని హ్యాండ్ డౌన్ ఎక్కడ వరకు అవుతుందో అక్కడికి ఇలా మధ్యలోకి మార్క్ చేసుకోండి. పావు తక్కువ నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని హ్యాండ్ యొక్క డౌన్ని మార్క్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. ఇది నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను, ఇప్పుడైతే కట్ చేయట్లేదు. ఈ విధంగా హ్యాండ్స్ని మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని కట్ చేసిన తర్వాత మనం డిజైనర్ క్లాత్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కట్ చేసిన తర్వాత డిజైనర్ క్లాత్ని నేను డ్రెస్ విడ్త్ ఎంత అయితే ఉందో అంతే మందంతో ఇలా ఫోల్డింగ్ చేశాను. అలాగే డ్రెస్ పొడవుని బట్టి కూడా ఫోల్డింగ్ చేశాను. కింది వైపున ఒక లేయర్ అనేది పైకి కిందికి ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే డ్రెస్ క్లాత్ని బట్టి ఫోల్డ్ చేశాను. మిగిలిన క్లాత్ని హ్యాండ్ యొక్క హ్యాండ్కి వేసుకోవడానికి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లైనింగ్ క్లా ఈ డిజైనర్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ వేసాం కదా, దీనిపైన లైనింగ్ క్లాత్ని వేసి లైనింగ్ క్లాత్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా కట్ చేయండి. అలాగే లైనింగ్ క్లాత్ కంటే డిజైనర్ క్లాత్ అనేది ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా ఇక్కడ నేను ఖర్చుతో కలుపుకొని two and half inches extra ఉండేలాగా తీసుకొని మార్క్ చేసి కట్ చేస్తున్నాను. అలాగే అన్ని సైడ్స్ కూడా డ్రెస్ లైనింగ్ క్లాత్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటూ కట్ చేసుకోండి. అలాగే ఈ చాలామందికి డ్రెస్కి లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు కష్టపడుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్, ఎలా కుట్టాలో తెలియదు. అలాంటి వీడియోనైతే తీశాను ఫ్రెండ్స్, ఎలా కుట్టుకోవాలి ఈజీ మెథడ్లో అనేది, అంటే లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ని ఎలా జాయిన్ చేసుకోవాలనేది వీడియో తీశాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు ఈజీగానే ఉంటుంది ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఇలా నాలుగు లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకొని కట్ చేసాం కదా లైనింగ్ క్లాత్ని, దీన్ని దానిపైన వేసుకొని హ్యాండ్ యొక్క షేప్ని కూడా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ మెథడ్లో లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూపించాను ఫ్రెండ్స్. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.